హాయ్ హలో నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఈరోజైతే షికార్కి వెళ్దామా సరదాగా. సో మొన్న సండే అయితే చక్కగా షికార్కి అయితే వెళ్ళిపోయాం. తాడేపల్లిగూడెం వెళ్ళామండి. సో ఇక్కడ విశాల్ మార్ట్ అనేది కొత్తగా పెట్టారు కదా, సో ఎవరికైనా తెలియకపోతే తెలుస్తుంది అనేసి, అంటే ఏమన్నా నా లొకాలిటీలో గట్టా ఎవరైనా వీడియోస్ చూసే వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలుస్తుంది అనేసి. సో ఈ విశాల్ మార్ట్ అంటే నాకు పెద్ద అయితే ఏమీ నచ్చలేదు. సో ఒకవేళ ఎవరైనా తాడేపల్లిగూడెం వాళ్ళు కానీ లేకపోతే నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఎవరికైనా కనుక ఇది తెలిస్తే కనుక మీకు ఏమైనా నచ్చినాయా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. నేనైతే పెద్ద నాకైతే నచ్చలేదు, కానీ డ్రెస్సెస్ బాగున్నాయండి. చిన్నపిల్లల క్లాతింగ్ బాగుంది చక్కగా. చిన్నపిల్లలకి స్టార్టింగ్ 99 కానించి ఉన్నాయి, అంటే 99 రూపాయల కానించి స్టార్టింగ్ ఉన్నాయన్నమాట. అంటే జత ఒక సెట్ అట్లాగా ఒక జత అనమాట. సో అలా స్టార్టింగ్ బాగున్నాయి, పిల్లల బట్టలు అయితే బాగున్నాయి. నాకు అదొకటే నన్ను ఇంప్రెషన్, అదే నాకు బాగా నచ్చింది అనమాట. సో అదొకటే నచ్చింది నాకు. సో మీకు ఎవరికైనా పిల్లలకి ఏమన్నా నైట్ వేర్ కానీ లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫ్రీగా చక్కగా మెత్తగా ఉన్న బట్టలు వేయాలంటే కనుక ఇక్కడికి వెళ్ళి చక్కగా ప్రిఫర్ చేసుకోండి. బడ్జెట్ ఫ్రెండ్లీగా దొరుకుతున్నాయి అనమాట. నాకైతే చాలా నచ్చింది. చూసారు కదా, నేను చూపిస్తున్నాను మీకు. ఇవైతే జత అనమాట. ఇలా జత వచ్చేసి 150 అంటే 149 రూపాయలు, 99 రూపాయలు. సో ఇలాగే పడ్డాయి, చాలా బాగున్నాయండి. చిన్నపిల్లల డ్రెస్సెస్ క్లాతింగ్స్కి అయితే ఇక్కడికి వెళ్ళొచ్చు చక్కగా. సో చక్కగా వెళ్ళండి, బాగున్నాయి బట్టలు అవి అయితే చక్కగా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చినాయి. సో తర్వాత అక్కడే గుడంలోనే కొంచెం విశాల్ మార్ట్ కొంచెం ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత చెప్పులు అయితే పెట్టారండి. సో మొత్తం అంతా కూడా చెప్పులు చక్కగా చాలా బాగున్నాయి అనమాట, చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు. సో లేడీస్కి కానీ జెంట్స్కి కానీ, అంటే ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ, చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు చాలా బాగున్నాయి అనమాట. సో ఇక్కడైతే కొంచెం ఫాస్ట్ ఫుడ్ అయితే తీసుకున్నాను. అంటే మిరపకాయ బజ్జీ ఒకటే తిన్నాం, తర్వాత చల్ల బజ్జీ అంటారు కదా చిన్న చిన్నవి, సో అవి తిన్నాము. సో ఇక్కడైతే నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించిందండి. ఇక్కడ చిన్న చిన్ని పూరీలు, చిన్న చిన్ని గారెలు, చిన్న చిన్ని ఓతప్పం ఇవన్నీ వేస్తారంటండి. గారె వచ్చేసి 2 10 రూపీస్, అంటే ఒక్కొక్కటి 5 రూపీస్ అనమాట. అలాగే చిన్న చిన్ని పూరీలు, అలాగే ఆ ఊతప్పం వచ్చేసి 10 రూపాయలు, ఒక ఊతప్పం 10 రూపాయలు అనమాట. సో చూసారు కదా, భలే క్యూట్ క్యూట్గా ఉన్నాయి నిజంగా. పెద్ద పెద్ద పూరీలు చేసి వేసేదానికన్నా ఇట్లా చక్కగా చిన్ని పూరి, నాకు చిన్న చిన్న వస్తువులు చూస్తే చాలా ఇష్టం, అదేంటో నాకు తెలియదు కానీ. సో నాకైతే చాలా నచ్చినాయి. సో ఇదే అనమాట చెప్పులు అని చెప్పాను కదండి. సో ఇక్కడైతే మా పాపకి నాకు ఒక చెరుకు జత చెప్పులు అయితే తీసుకున్నాం. ఇంకో మీకు అదే చూపిస్తున్నాం. సో ఇక్కడైతే ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాం. సో ఇంటికి రిటర్న్ అయిపోయిన దారిలో మా పిల్లలు ఇంకా చెరుకు రసం చూశారు. సో సరదాగా తాగుదాం అనేసి ఇంకా చెరుకు రసం కూడా కొంచెం చక్కగా తాగేసి, సో చక్కగా బైక్ మీద అలాగ ఒక ఫ్యామిలీతో, నా చిన్ని ఫ్యామిలీతో నేనైతే మా ఇంటికి వచ్చేసాం. ఇంకా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. ఒక్కొక్కసారి ఇట్లా ఎప్పుడైనా 1 మంత్కి ఒకసారి ఇట్లా బయటికి వెళ్తాంలేండి, అంటే ఎంజాయ్ చేస్తాము కొంచెం. అంటే ఎప్పుడు ఇంట్లోనే ఉన్న పిల్లలకి బోరింగే, మనకి బోరింగే. అలా అని అన్నీ కూడా వాళ్ళు అడిగిన ఇచ్చేసి అన్నీ చేయకూడదండి, గారాబం. సో పిల్లలు చెడిపోతారు. మేము ఏంటంటే కనుక అడిగినవి అన్నీ తేము, కానీ తిండి విషయంలో ఏమీ లోటు లేకుండా చూసుకుంటాం. వాళ్ళకి ఏది అవసరమో అంతవరకు తెచ్చైతే పెట్టేస్తాం అనమాట చక్కగా. సో ఇక్కడైతే చెరుకు రసం అయితే తాగుతున్నాం మేము, కొంచెం అంటే కొంచెం బాడీ అనేది కూల్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో అంతే. సో ఇంకంతేనండి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోద్దు. ఇక్కడైతే మా పాప వెయిట్ చేస్తుంది నాకు నాకు అన్నట్లుగా అనమాట. సో ఇంకా పిచ్చపాటి మాట్లాడుకుంటున్నారు అక్కడ అంకుల్ నేను మా హస్బెండ్ అనమాట. సో ఇది మన ఈ బస్ ఇన్సిడెంట్స్ ఇవన్నీ జరిగినాయి కదండి, సో వాటి గురించి అయితే మాట్లాడుకుంటున్నారు. సో ఇంకంతే వీడియో, బాయ్ బాయ్.